Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ఖోఖో వరల్డ్ కప్ విజేతను అభినందించిన గొట్టిపాటి లక్ష్మి. వివరాల్లోకి వెళ్తే, దర్శి నియోజకవర్గం పరిధిలోని ముండ్లమూరు మండలం ఈదర గ్రామానికి చెందిన పోతిరెడ్డి శివారెడ్డి ఖోఖో ప్రపంచ కప్ సాధించడంలో అసాధారణ ప్రతిభ కనబరిచిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి, యువ నాయకులు కడియాల లలిత్ సాగర్ ప్రపంచ కప్ విజేత శివారెడ్డిని ఘనంగా సన్మానించి, అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శివారెడ్డి కుటుంబ సభ్యులు, గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు సీతా రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.